సుందరకాండ పారాయణాన్ని విన్నవారికి, చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ సుందరకాండ పారాయణం చేసి తరించండి. శ్రీమద్ రామాయణము సుందరకాండ 34వ అధ్యాయము. సింసుపా వృక్షము చెట్ల ఆకుల మాటున ఆకుపచ్చని శరీర ఛాయతో తెల్లని వస్త్రమును ధరించి రామకథను గానం చేసిన హనుమంతుడిని చూసింది సీత. ఆలోచనలో పడింది. చూడబోతే కోతి మహాభయంకరంగా ఉన్నాడు. ఆ కోతి ముఖం తేజస్సుతో వెలిగిపోతూ ఉంది. కాని రామకథను గానం చేశాడు. ఏమీ అర్థం కాలేదు సీతకు. ఆమెలో భయం ప్రవేశించింది. రామా, రామా, ఏమిటి నాకీ పరీక్ష? ఇతను ఎవరు? ఎందుకొచ్చాడు? నీ చరిత్ర ఎందుకు గానం చేశాడు? కొంపదీసి నేను కలగంటున్నానా? ఇది కలా నిజమా అని మనసులో మదనపడసాగింది. మరలా తలపైకెత్తి హనుమంతుని వంక చూసింది. సీత తన గురించి ఏమి అనుకుంటూ ఉందో అని సీత వంక తదేకంగా చూస్తున్నాడు హనుమంతుడు. హనుమంతుడి చూపులు చూసి సీతకు పై ప్రాణాలు పైనే పోయాయి. కాసేపు స్పృహ తప్పినట్టయింది. అంతలోనే తేరుకుంది. సీతకు హనుమంతుడు కనబడడం స్వప్నంలాగా అనిపించింది. వికృతమైన వానరము కలలో కనిపిస్తే మంచిది కాదంటారు. నా రామునికి, లక్ష్మణునికి, నా తండ్రి జనకునికి ఏమీ కాకూడదు. భగవంతుడు వారి అందరినీ క్షేమంగా చూడాలి అని అనుకుంది. కానీ అంతలోనే సీతకు మరో సందేహం వచ్చింది. స్వప్నంలో నిద్రలో వస్తాయి కదా, నిత్యము కష్టాలు తలుచుకుంటూ దుఃఖించే నాకు నిద్రే రానప్పుడు ఇక కల రావడం ఏమిటి? కాబట్టి ఇది కల కాదు. నేను సదా రామనామమును జపిస్తూ ఉండటం వలన నాకు ఎవరు ఏమి మాట్లాడినా రామకథలాగే వినిపిస్తూ ఉంది. ఇదంతా నా భ్రమ అని అనుకుంది సీత. అంతలోనే మరొక సందేహము. ఇది భ్రమ అయితే మరి ఎదురుగా కనపడుతున్న వానరం సంగతేమిటి? మనసులో అనుకున్నది కలలో కనిపించింది రూపము ధరించి ఎదురుగా కనపడిందా? నాకు ఈ వానరము కనబడుతూ ఉంది కదా. పైగా ఈ వానరుడు మానుష భాషలో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. మరి దీన్నేమనాలి? అతడు ఎవరైనా కాని అతడు చెప్పిన మాటలు సత్యం కావాలి. నాకు నా రామునికి శుభం కలగాలి అని మనసులోనే బ్రహ్మదేవునికి, ఇంద్రునికి, సమస్త దేవతలకు నమస్కరించింది సీత. శ్రీమద్ రామాయణము సుందరకాండ 34వ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.